హాయ్ అండి, నమస్తే. నేను మీ లక్ష్మి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజైతే దోసకాయ పప్పు చేద్దాం అనుకుంటున్నా. దీనికోసం స్టవ్ ఆన్ చేసి ఒక చిన్న కుక్కర్ పెట్టి దాంట్లో కాస్త ఆయిల్ వేయండి. ఒక 2-3 పచ్చిమిరపకాయలు అన్నింటినీ కూడా సన్నగా నిలువుగా చీరుకొని దీంట్లో వేసుకోండి. ఈ వేగుతున్న దాంట్లోనే ఒక 5-6 వెల్లుల్లి రెబ్బలను కూడా పీల్ తీసేసి వేసుకోండి. ఇవన్నీ కూడా లో ఫ్లేమ్లో లైట్గా ఫ్రై చేయండి. దీంట్లోనే మనం ఆల్రెడీ కట్ చేసుకున్న ఆనియన్స్, టమాటాలను కూడా యాడ్ చేసి ఇవన్నీ కూడా కాస్త పచ్చివాసన పోయేంత వరకు కూడా లైట్గా ఫ్రై చేస్తూ ఉండండి. ఇలా ఫ్రై చేసిన దాంట్లోనే ఈ దోసకాయ అంతా కూడా పైన పీల్ తీసేసి ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. ఈ దోసకాయ ముక్కలను కూడా దీంట్లో యాడ్ చేసేయండి. దోసకాయ కాస్త పులుపు ఉంటుంది కాబట్టి కొంచెం కారం కూడా కొంచెం ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది. దీంట్లోకి ఒక 2 కప్పుల పప్పును తీసుకుని శుభ్రంగా కడిగేసి ఒక పావు గంట సేపు నానబెట్టి ఉంచుకోండి. అలా నానబెట్టిన ఈ కందిపప్పునంతా కూడా ఈ మిశ్రమంలో వేసి ఇంకొకసారి బాగా కలపండి. దీంట్లోకి ఈ కందిపప్పుకి ఈ దోసకాయ ముక్కలకి సరిపడినంతగా నీళ్ళను పోయండి. మరీ ఎక్కువ వాటర్ అవసరం లేదండి. ముక్కలు పప్పు మునిగేంత వరకు వాటర్ని అంతా కూడా యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేసిన వాటర్ దాంట్లోనే మనకి ఈ మిశ్రమంలో కాస్త పసుపు, రుచికి సరిపడినంత కారం, అలాగే మీ టేస్ట్కి రుచికి సరిపడినంత ఉప్పును కూడా యాడ్ చేసి ఇంకొకసారి బాగా కలపండి. ఈ పప్పులోనే ఇంకా కాస్త ప్రోటీన్స్ యాడ్ చేయడం కోసం పూల్ మఖనాన్ని కూడా దీంట్లో యాడ్ చేసి బాగా కలిపి ఒక 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉంచండి. అంతే, ఎంతో రుచికరమైన పూల్ మఖనా దోసకాయ పప్పు రెడీ. ఇది వేడివేడిగా చపాతీలో అయినా అన్నంలో అయినా చాలా బాగుంటుంది.